రాయపాడు పంచాయతీ పరిధిలోని పాలపాడు మేజ నుంచి మరి ఈ పరిధిలో చీలిన ఒక కాలువ, మరి ఇక్కడ వల్లభ చెరుకు ఈ కాలువ వాటర్ వాటర్ సౌకర్యం కలిపి ఉంది. నాగసాగర్ కూడా పుట్టిన కాడి నుంచి కూడా కల్పించారు. మరి ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్లు కానీ అదేవిధంగా అధికారులు కానీ కుమ్మక్కయ్యి ఇక్కడ కాలువ ఆక్రమించి మనం చూస్తాం రాయపా అది రాయపాడు రోడ్డు నుంచి ఇక్కడ దాకా వాళ్ళు రోడ్లు వేస్తున్నారు. మరి ఎన్న సంబంధిత అధికారులు కలగజేసుకుని ఎక్కడైతే కాలువ ఆక్రమించి రోడ్లు వేస్తున్నారో వాళ్ళు వెంటనే పనులు నిలుపుదల చేయాలని మాకు ఒక అనుమానం ఉంది. మరి ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు జోక్యం చేసుకోవట్లేదంటే మీరు ఎంచెలతో పాటు ఈ ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఏమైనా కుమ్మక్క అయ్యాడని కూడా ప్రజలు అనుకుంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు మీరు పట్టణంలో తిరుగుతున్నారు కానీ మరి గ్రామాలు కూడా సందర్శించి ఎక్కడైతే కాలువల్లో ఆక్రమించారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకొని మీకు కనుక మీకు మంచి పేరు రావాలంటే వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి ఇప్పుడున్న రోడ్లు వేస్తున్న ఆ రోడ్డు నిలుపుదల చేయాలని, లేకుంటే వీళ్ళ దగ్గర మరి ఒక పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని కూడా మీరు వాళ్ళకి చేతులు కలిపినట్టు కూడా అనుమానం వస్తుంది. మీరు వెంటనే నిలుపుదల చేయాలని కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా సంబంధిత రెవెన్యూ ఈ సాగర్ అధికారులు కూడా మీరు ఎన్ని లక్షలు తీసుకున్నారు, మరి తీసుకోకపోతే వెంటనే మీరు వచ్చి నిలుపుదల చేయాలని, మీరు నిలుపుదల కనుక చేయకపోతే మీరు కూడా రియల్ ఎస్టేట్తో పాటు మరి ఎమ్మెల్యే గారితో కూడా మీరు ఆలోచపడి ఈ కార్యక్రమాన్ని కూడా మీరు శ్రీకారం చుట్టారని కూడా మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే నిలుపుదల చేయాలని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం అదేవిధంగా బీసీ సంఘాలు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.